బక్రీద్ సందర్భంగా ఏవైతే గోహత్య నిషేధ చట్టాలు ఉన్నాయో వాటిని రాష్ట్ర ప్రభుత్వం యథేచ్ఛగా ఉల్లంఘించింది. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కక్కుర్తిపడి హిందువుల మనోభావాలను పూర్తిగా విస్మరించింది. ఒకవేళ గోవును లేకపోతే ఎద్దును లేకపోతే బర్రెను ఏదన్నా వధించాలంటే వధిస్తే కూడా దాని యొక్క రక్త మాంసాలు లేకపోతే ఇంకేదన్నా వ్యర్థాలను కూడా ఎవరికి కనపడకుండా ఒక పద్ధతి ప్రకారం తీసేయాల్సి ఉంటుండే. కాకుండా రెచ్చిపోయేటటువంటి విధంగా గోమాతలను కోసినము, హిందువుల మనోభావాలను ధ్వంసం చేసినాము, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి సవాలు విసిరేటటువంటి విధంగా హిందువులను ఘోరంగా అవమానించే విధంగా ముక్కోటి దేవతలకు నిలయమైనటువంటి ఆవును, ముక్కోటి దేవతలకు నిలయమైనటువంటి హిందువుల పరమ పవిత్రమైనటువంటి కదిలి వచ్చే దేవత గోమాత, ఆ గోమాత పైన చిత్ర హింసలు చేసి చట్టాలను ఉల్లంఘించినటువంటి విషయం పైన న్యాయబద్ధంగా పోరాటం చేసినటువంటి గోరక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము, పోలీసు యంత్రాంగము అత్యంత అమానుషంగా వ్యవహరించింది. అక్రమంగా కేసులు కట్టి వేధిస్తా ఉంది. ఒకవేళ పోలీసులు పట్టుకోకుంటే విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆ యొక్క అక్రమంగా తరలిస్తున్నటువంటి గోవులను ఆపుతుంటే ముస్లిం మూకలు వచ్చేసి మూకమ్మడిగా దాడి చేసి హత్యాయత్నాలు చేసి చావు దెబ్బలు కొట్టి వదిలేసినటువంటి సంఘటన సందర్భంలో కూడా ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్లపైనే కేసులు పెట్టి దాడి చేసినటువంటి, దాడికి పాల్పడినటువంటి వ్యక్తులను వదిలేసినటువంటి దుస్సంఘటనలు ఈ రాష్ట్రంలో కోకొల్లలుగా జరిగాయి. కాబట్టి ఆ విధమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క హిందూ వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ, ఓటు బ్యాంక్ రాజకీయాలను వ్యతిరేకిస్తూ, మజ్లీస్ కనుసన్నల్లో కొనసాగుతున్నటువంటి పాలనను వ్యతిరేకిస్తూ ఈరోజు హిందూ సమాజం అంతా ఒక్కటి కావాలి, బాధితులకు అందరికీ ఈ గోరక్ష కోసం ప్రాణాలకు తెగించి పోరాడినటువంటి బాధితులకు రక్షణ కల్పించాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ తీరును, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి పోలీసుల దమనకాండను నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఈరోజు యావత్ హిందూ సమాజానికి అండగా ఉండే విధంగా, యావత్ హిందూ సమాజానికి అగ్రేసర్గా ఈ యొక్క బాధ్యతను భుజస్కంధాలపై వేసుకున్నది. ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్కు మద్దతుగా మన యొక్క ఎస్సీ పరిరక్షణ సమితి, తర్వాత All India SC federation protection సమితి కావచ్చు, మిగతా దళిత సంఘాలు, గిరిజన సంఘాలు కూడా మన యొక్క విశ్వ హిందూ పరిషత్కు బాసరగా నిలవడం అనేది గొప్ప విషయము.